హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక ఈ వీడియో అయితే దీపావళి రోజు అన్నమాట. కేదారేశ్వర నోము వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా ఇది ఉపవాసం విడవడం అన్నమాట. అయితే ఫస్ట్ మనము పెరుగు, తర్వాత కొబ్బరి నీళ్ళు, తర్వాత వాటర్ చేతిలో వేసుకొని దేవుడి ముందు వదలాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మన చేతుల్లో ఆ తర్వాత వచ్చేసి మన చేతుల్లో అనమాట. మన చేతుల్లో ఫస్ట్ పెరుగు, తర్వాత కొబ్బరి నీళ్ళు, తర్వాత వాటర్ మన చేతుల్లో వేసుకొని మనం తాగాలన్నమాట. అలా అయితే ఆ రోజుకి వ్రతం అయిపోయిన తర్వాత మనము ఉపవాసం విడిచిపెట్టడం అన్నమాట. ఆ తర్వాత మనం దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం తినొచ్చు. ఇక్కడైతే ఇంకా పాపకి పెట్టి రావట్లేదని ఇంకా వాళ్ళ నాన్నమ్మ తీసేసుకుందనమాట. తీసేసుకొని తనే పెట్టేస్తుంది. ఇంకా మీరే చూడండి ఉపవాసం ఎలా వదులుతున్నారు అనేది. ఇంకా తర్వాత ఆ రోజైతే నైట్ ఎయిట్ కల్లా, నెక్స్ట్ డే మార్నింగ్ మంగళవారం అవుతుందని చెప్పేసి నైట్ ఎయిట్ కల్లా పంతులు గారు అయితే ఇంకా నైట్ ఎయిట్ కల్లా గౌరీదేవిని కదిలించమని చెప్పారనమాట పంతులు గారు. ఆ రోజైతే స్పెషల్గా మనం మర్రి ఆకులతో కుట్టిన విస్తరలో భోజనం చేస్తే చాలా మంచిదని చెప్పేసి అలా మర్రి ఆకులతో విస్తరాకులు చేసామన్నమాట. ఇంకా అందరూ కూడా దాంట్లోనే తినేసాము. ఫస్ట్ అయితే ఉపవాసం ఉన్న వాళ్ళైతే తింటారనమాట.
ఆకులో బెల్లం తిను, దేవుడి దగ్గర అన్నం తిను.
దేవుంది దేవుంది.
తెలియ చంద్ర వస్తున్నాయి, మనం బయటకు వెళ్దాం.
మోటు పగులు పెట్టు ఫస్ట్. ఫస్ట్ మోటు పగులు పెట్టు. మోటు పగులు పెట్టు. మోటు పగులు పెట్టు.